అప్పుల బాధ భరించలేక మరో రైతు ఆత్మహత్య. జనగామ జిల్లా నర్మెటలో విషాదం. ఇక చెప్పు మరి. పంట చేతికి రాక అప్పుల బాధ భరించలేక రైతులు తనువు చాలిస్తున్నారు. ఈ మధ్య పదుల సంఖ్యలో రైతులు బలవన్మరణం చెందుతున్నారు. తాజాగా జనగామ జిల్లాలో రైతు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. నర్మెట మండల కేంద్రానికి చెందిన బాలరాజు వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. తనకు రెండున్నర ఎకరాలలో వరి, మక్క పంట సాగు చేశాడు. వడగళ్ల వానకు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీనికి తోడు ఈసారి కూడా పంటలు సరిగ్గా లేకపోవడంతో కుటుంబం గడవలేని పరిస్థితి నెలకొంది. సుమారు ఐదు లక్షల వరకు అప్పయ్యాయి. అప్పులు తీర్చలేక మనస్తాపానికి గురైన బాలరాజు ఆదివారం ఉదయం వ్యవసాయ బావి వద్దకు వెళ్లి పశువుల పాకాలో ఉరివేసుకున్నారు. ఇక చెప్పుర్రిగా, ఇక చెప్పవా రేవంత్ రెడ్డి, మాది రైతు ప్రభుత్వం, మాది రైతు ప్రభుత్వం. ఏం రైతు ప్రభుత్వం? రైతులే ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆ కంటి వెలుగు పత్రిక ఉంటుంది, కంటి వెలుగు ఏడున్నదో అది అమ్మ గుమ్మ, అది రాసుకొచ్చిందా ఇప్పుడు చూడాలి మనం. ఆ గుమ్మ ఎంత మంచిగా రాస్తుందంటే రోజు తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి బహుశా ఆయన పార్టీ మారినప్పటి నుంచి రోజు ఒక ఆర్టికల్ వచ్చేది. వచ్చిందా? ఖచ్చితంగా రైతుల ఆత్మహత్య గురించి ఈయన రాయాలి, రాయలే. అయ్యో ఈడు ఉంటుంది, ఈ మూల పేజీలు ఉంటుంది. ప్రతిరోజు ఈ కంటి వెలుగు అమ్మ దాంట్లో రోజు ఉంటుంది అన్నట్టు. ఈడ ఈ కంటి వెలుగు అమ్మ దాంట్లో రోడ్డు రోజు ఉండాలి. ఇక్కడ రైతుల ఆత్మహత్య గురించి రోజు ఒక బ్యానర్ ఐటమ్ పెద్దది, దాదాపుగా పావుషేరు రాస్తుంది వార్త. మరి ఇవాళ ఎందుకో రాయలే. రైతుల ఆత్మహత్య కనబడతలేదా? రైతుల ఆత్మహత్యకు సంబంధించి మరి మీరు చూస్తలేరా? ఏంది పరిస్థితి?